బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టినా కూడా మాకు నరదిష్టి ఎక్కువగా ఉందండి, కన్నుదిష్టి ఎక్కువగా ఉందండి, పోవటం లేదండి అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే బూడిద గుమ్మడికాయ సరైన రోజు సరైన సమయంలో కట్టకపోవటమే అని మనకు పరిహార శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు దిష్టి పోవటానికి కట్టగానే సరిపోదు, అది ఏ సమయంలో ఏ రోజు కడతామనేటటువంటి ముఖ్యమైన విషయాన్ని తెలుసుకొని బూడిద గుమ్మడికాయ కడితే దానివల్ల మీ ఇంటికి, మీ ఇంట్లో ఉన్న సభ్యులకి ఎలాంటి దృష్టి దోషము తగలదు. బూడిద గుమ్మడికాయ అనేది శివశక్తుల సంయుక్త స్వరూపంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. అంటే పాజిటివ్ వైబ్రేషను, నెగిటివ్ వైబ్రేషను రెండింటినీ కూడా బూడిద గుమ్మడికాయ తీసుకుంటుంది. బూడిద గుమ్మడికాయ శుభ కార్యక్రమాల్లో వాడతారు, అశుభ కార్యక్రమాల్లో కూడా వాడతారు. బూడిద గుమ్మడికాయ విషయంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఎప్పుడూ కూడా బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడగకూడదు. ఎప్పుడైతే బూడిద